ఇప్పటి వరకు ప్రొడ్యూసర్ దగ్గర కానీ డైరెక్టర్ దగ్గర కానీ ఎంతమంది అమ్మాయిలు పడుకోబెట్టారు?
ఏం క్వశ్చన్ అడుగుతున్నావు అసలు నువ్వు? అడిగే క్వశ్చన్ అనేది ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా?
ఈరోజు మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. Actor cum casting director Sridhar Nani గారు మనతో ఉన్నారు. కాస్టింగ్ అంటే అమ్మాయిలు అందాన్ని చూస్తారా లేదంటే అభినయాన్ని చూస్తారా?
నేను చాలా వరకు అయితే
మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మా ఆడియన్స్కి చెప్పండి.
ప్రాబ్లమ్స్ అంటే చాలా వరకు కొందరు
ఇప్పటి వరకు ఎంతమందిని క్యాస్ట్ చేశారు?
దాదాపు నేను
ఎన్ని సినిమాలు యాక్ట్ చేశారు మీరు?
ఒకటి మోహన్ బాబు గారిది.
స్పెషల్ సినిమాలు చేసిన తర్వాత మీకు ఆఫర్స్ రాకపోవడానికి కారణం ఏంటి?
ఆఫర్స్ రాకపోవడం అంటే కొందరు
ఆపర్చునిటీస్ ఇప్పించిన వారిలో ఒక వెల్ నోన్ యాక్టర్ కానీ ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు జబర్దస్త్లో ఉన్నారు ఆర్టిస్టులు. అలాగే ఇప్పుడు
ఈ ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళ దాంట్లోనే ఎవరైనా అవకాశాల కోసం ఎదురు చూస్తే వాళ్ళు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో వాళ్ళకి ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నా నెంబర్ కూడా నేను చెప్తాను, నోట్ చేసుకోండి.
మీ ఆర్గనైజేషన్ తోటి ఇంతమందికి ప్లాట్ఫామ్ కల్పిస్తున్నారు, జీవనోపాధి కల్పిస్తున్నారు, అలాగే వారికి ఒక గుర్తింపు రావాలని చెప్పి ఎన్ని చేస్తున్నారు. మరి గుర్తింపు తీసుకురావడానికి మీకు ఎంట్రీ ఫీజు ఎందుకంటే?
ఎంట్రీ ఫీజు ఎందుకనంటే సాధారణంగా ఒక